తదుపరి మిధున రాశి. మిధున రాశి వారికి ఈ వారం అనుకూలమైనటువంటి గ్రహగతులు గోచరిస్తూ ఉన్నాయి. గత వారం మాదిరిగానే అనుకూలించే గ్రహాలు చాలా ఎక్కువ. అంటే ప్రత్యేకించి వక్రించినటువంటి గురుగ్రహం కానీ, దశమంలో ఉన్న రాహువు కానీ, చంద్రుడు కానీ, అష్టమంలో ఉన్న శుక్రుడు కానీ, షష్ఠ స్థానంలో ఉన్న రవిబుధులు కానీ, ఈ గ్రహాలతో పోల్చుకుంటే అంటే గోచారవశాత్తు అత్యధిక సంఖ్యలో గ్రహాలు యోగిస్తూ ఉన్నటువంటి రాశి మిధున రాశి. ఈ ఇందాక మొన్న వారం కూడా మనం చెప్పుకున్నాం. మొన్న వారం ఏం చెప్పాం? ఇన్ని గ్రహాలు గోచారంలో యోగిస్తూ ఉన్నప్పుడు పరిస్థితి బాగాలేదు అంటే జాతకంలో ఫాల్ట్ ఉన్నట్టు లెక్క. కాబట్టి మిధున రాశి వారు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడున్నటువంటి గోచారం హండ్రెడ్ పర్సెంట్ యాక్టివేట్ అయి పనిచేస్తూ ఉన్నది. కాబట్టి ఈ హండ్రెడ్ పర్సెంట్ గోచార ఫలితాల్ని అందిపుచ్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. అనగా చక్కగా ఒక ఫ్లోని ఫాలో అవుతూ వెళ్ళిపోవాలి. మనసులో వచ్చేటువంటి ఆలోచనలు మంచిగానే ఉంటాయి. ఆ మంచి ఆలోచనలు పట్టుకుని ముందుకు వెళ్ళడం, అవి కొన్ని కొన్ని సందర్భాల్లో కష్టసాధ్యమని అనిపించినా కూడా మీ పని మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళడం ద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తమవుతూ ఉంటాయి. అంతేకాక ఇక షష్ఠ స్థానమందు రవిబుధులు ఉన్నటువంటి స్థితిగతులు, షష్ఠే రవౌ సుసౌఖ్యాదిని ఎత్ర కార్యార్థ సాధనం అంటూ ఉన్నది గ్రహస్థితి. అనగా ఈ రవిగ్రహం బుధగ్రహం కలిసి శుభమూలకమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉండడం, ఆర్థికపరమైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి ఎదుగుదలని సూచిస్తూ ఉన్నది. ఇక ఉద్యోగపరంగా వ్యాపార పరంగా రకరకాలుగా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందుల నుండి బయటకు రావడానికి ఉద్యోగపరమైనటువంటి ఎదుగుదలను కూడా ఈ గ్రహస్థితి సూచిస్తూ ఉన్నది. కాబట్టి అన్ని విధాలుగా కూడా మిధున రాశి వారికి ఈ గ్రహస్థితి చాలా శుభ ఫలితాలను ఇస్తూ ఉన్నది. అంతేకాక కోర్టు కేసులు, వ్యవహారాదులు, ఇటువంటి ఏవైనా పోలీస్ స్టేషన్లకు సంబంధించి న్యాయపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నా సరే వాటన్నిటి నుండి కూడా బయటకు రాగలుగుతారు. అలాగే జీవిత భాగస్వామితోటి సఖ్యత పెరుగుతుంది. కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు తొలగుతాయి. మానసిక ప్రశాంతత అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఈ వారంలో హండ్రెడ్ పర్సెంట్ గోచారం అనుకూలంగా ఉంది కాబట్టి మిధున రాశి వారికి ఎల్లప్పుడూ కూడా మంచి శుభ ఫలితాలను మనం ఆశించవచ్చును. ఈ రాశి వారి ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించాలి అంటే ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన అధికంగా చేస్తూ ఉండాలి. అలాగే ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఒకటి, అదృష్ట వర్ణము లేత ఎరుపు రంగు.